Welcome to PVR News. Dachepalli మండలం పెదగార్లపాడుకు చెందిన మోస్యం పోలమ్మకు 50 ఏళ్లు ఉంటాయి. ఆమె పెదగార్లపాడు నుంచి వచ్చేసి కరాలపాడులో ఉంటుంది. అప్పుడప్పుడు గుంటూరులోని కుమార్తె ఇంటికి వెళ్తుంటుంది. అయితే గత నెల 31వ తేదీన పోలమ్మ పెదగార్లపాడుకు వచ్చింది. ఆమెకు వచ్చే వితంతువు పెన్షన్ తీసుకోవడానికి ప్రతి నెల గ్రామానికి వస్తుంది. అదే విధంగా ఈ నెల కూడా పెన్షన్ తీసుకుంది. ఆ తర్వాత తన కూతురు వద్దకు వెళ్తున్నట్లుగా స్థానికులకు చెప్పింది. ఆమె బంధువులు, కొడుకు అదే గ్రామంలో నివాసం ఉంటున్నారు. అయితే 2వ తేదీ ఉదయం ఆమె తలుపు తెరవకపోవటంతో స్థానికులకు అనుమానం వచ్చింది. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. దీంతో స్థానికులు ఇంటికి వెళ్లి చూడగా పోలమ్మ రక్తపు మడుగులో పడి ఉంది.
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం పెదగార్లపాడుకు చెందిన ముస్యం పోలెమ్మకు 50 ఏళ్లు ఉంటాయి. ఆమె పెదగార్లపాడు నుండి వచ్చేసి కరాలపాడులో ఉంటుంది. అప్పుడప్పుడు గుంటూరులోని కుమార్తె ఇంటికి వెళ్తుంటుంది. అయితే గత నెల 31వ తేదీన పోలెమ్మ పెదగార్లపాడు వచ్చింది. ఆమెకు వచ్చే వితంతు పెన్షన్ తీసుకోవటానికి ప్రతి నెల గ్రామానికి వస్తుంటుంది. అదేవిధంగా ఈ నెల కూడా వచ్చి 1వ తేదీన పెన్షన్ కూడా తీసుకుంది. ఆ తర్వాత తన కూతురు వద్దకు వెళ్తున్నట్లు స్థానికులకు చెప్పింది. ఆమె బంధువులు, కొడుకు అదే గ్రామంలో నివసిస్తున్నారు. అయితే 2వ తేదీన ఉదయం ఆమె తలుపు తీయకపోవడంతో స్థానికులకు అనుమానం వచ్చింది. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. దీంతో స్థానికులు ఇంటికి వెళ్లి చూడగా పోలెమ్మ రక్తపు మడుగులో పడి ఉంది. వెంటనే స్థానికులు విషయాన్ని పోలీసులకు చేరవేశారు. రంగంలోకి దిగిన పోలీసులు అన్ని ఆధారాలు సేకరిస్తున్నారు. పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఘటనా స్థలాన్ని పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. పోలెమ్మ బంధువులను పోలీసులు విచారించినా ఎటువంటి సమాచారం లభ్యం కాలేదు. ఎవరు హత్య చేసి ఉంటారో అన్న అంశంపై పోలీసులు ఎటువంటి ఆధారాలు లభ్యం కాలేదు. ఈ మధ్య కాలంలో పల్నాడు జిల్లాలో ఒంటరి మహిళలు హత్యకు గురి కావటం కలకలం రేపుతోంది. వినుకొండలో ఇద్దరు మహిళలు హత్యకు గురయ్యారు. ఇప్పుడు పెదగార్లపాడులో ఒంటరిగా ఉన్న మహిళనే టార్గెట్ చేసి హత్య చేశారు. దీంతో కొంతమేర భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. అయితే పోలీసులు ఆమె కాల్ డేటా ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. 1వ తేదీన ఎవరెవరు కాల్ చేశారో సమాచారం సేకరించారు. వాటి ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. నిందితులు ఇంటిలోకి ఎలా వెళ్తారన్న కోణంలోనూ పరిశీలించారు. అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేపట్టమని, అయితే సీసీ కెమెరాలు పెద్దగా లేకపోవడంతో ఎటువంటి ఆధారాలు లభ్యం కాలేదని పోలీసులు చెబుతున్నారు. ఎస్పీ నేరుగా రంగంలోకి దిగటంతో కింద స్థాయి పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇంటిలో డబ్బులు పోయినా దాఖలాలు లేకపోవడంతో హత్యకు ఇతర కారణాలు ఏమై ఉంటాయా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు సాగుతోంది. త్వరలోనే నిందితులను పట్టుకుంటామని పోలీసులు చెబుతున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.